ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కి హైకోర్టులో నిరాశ ఎదురైంది. తాత్కాలిక బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కి నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేసేందుకు ఈడీకి ఏప్రిల్ రెండవ తేదీ వరకు గడువుని ఇచ్చిన కోర్టు విచారణని ఏప్రిల్ మూడవ తేదీకి వాయిదా వేసింది. మద్యం పాలసీ కేసులో ఈడీ ఢిల్లీ సీఎంని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అరెస్టుని వ్యతిరేకిస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వే, ఈడీ తరపున ఏఎస్జీ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. ఇరు వర్గాల వాదనలు విన్న హైకోర్టు తాత్కాలిక బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ఈడీకి నోటీసులు జారీ చేసిన కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. మరోసారి కేసు విచారణని ఏప్రిల్ మూడో తేదీకి వాయిదా వేసింది. ఈడీ అరెస్ట్ చేసిన విధానం తప్పని, సీఎంని విడుదల చేయాలని సింఘ్వి వాదించి కోర్టుని కోరారు. కేజ్రీవాల్కి మధ్యంతర ఉపశమనాన్ని కోర్టు పరిశీలిస్తుందని ప్రధాన పిటిషన్పై ఈడీకి నోటీసులు జారీ చేస్తున్నట్లుగా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ తెలిపారు. కేజ్రీవాల్ మధ్యంతర ఉపశమనం కోరితే దాన్ని పరిశీలించవచ్చని కోర్టు పేర్కొంది. ఈడీ తరపున న్యాయవాది ఎస్పీ రాజు వ్యతిరేకిస్తూ సమాధానం ఇచ్చేందుకు సమయం కావాలని కోరారు.